మీ పేరన్నా?
నా పేరు నరసింహులండి.
ఏం చేస్తారండి?
నేను ప్రస్తుతానికైతే కూలీ వ్యవసాయం ఏదో కాంట్రాక్టర్ దగ్గర సూపర్వైజర్గా పనిచేస్తున్నా కొన్నాళ్ళుగా.
ఓకే. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా మారుస్తారని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. అదే సమాచారం ఉన్న పరిస్థితి. ఒకవేళ అధ్యక్ష పదవి singareddy rama chandra reddy గారికి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది మీ ప్రాంతం?
సారు చాలా నాకు కూడా సార్ అంటే భలే ఇష్టం నా. ఎందుకంటే సారు దగ్గర సారు కూడా ఈ substation two twenty K V substation చేసేటప్పుడు అప్పుడే రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇక్కడ మట్టి తొలిచింనాడు. తొలిచి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ కంప చెట్లు ప్లస్ మట్టి తొలిచి సబ్స్టేషన్ బాగా చేసినాడు. అతను మంచి వ్యక్తిత్వం అంతా మంచిది నాయనది.
ఓకే. ఇప్పుడు రైతులకు ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేస్తారా ఆయన?
చేస్తాడు చేస్తాడు ఏదైనా అనుకుంటే దగ్గరికి పోతే ఏమైనా చేయగలుగుతాడు.
సేవా కార్యక్రమాలు అంటే ఎటువంటి కార్యక్రమాలు అంటే?
చెట్టు ఏదైనా చిన్న చిన్న ఏదైనా కానీ కంప చెట్లు పీకడం అనేది ప్లస్ ఏదైనా చిన్న చిన్న కాంట్రాక్ట్ వేసి కింద జాబులు కానీ ఏదైనా కానీ అతని దగ్గరికి పోతే సాల్వ్ చేస్తాడు కూడా.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ అందరూ మాట్లాడుతున్నారు ఏంటంటే పసుపు రైతుల కోసము గతంలో రెండు వేలు ఉండే ధర ఇప్పుడు ఎనిమిది వేలు పెంచినారు ఆయన, అంటే ఆయన కృషి ద్వారా అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆయన ఆయన వల్లనే ధర్నా చేసి ఆ రోజు మొత్తం రాష్ట్రమంతా ధర్నా చేపించి ఆ రోజే ఆయన వల్లనే ఆ రేటు పెరిగిందని తెలిసింది.
ఓకే. ఇంకా ఇప్పుడు రిమ్స్ హాస్పిటల్లో కానీ అక్కడ దాదాపుగా మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్తున్నారు, నిజమేనా?
అది నిజమేనా? నిజమే, వాస్తవం నిజమే,
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ జిల్లా నుంచి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వైఎస్ షర్మిల ఉన్నారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు బీజేపీ అధ్యక్షునిగా singareddy rama chandra reddy గారు ఉంటే ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది అన్న, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మన రాయలసీమ వ్యక్తి కాబట్టి మనకు కూడా ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఓకే. రాయలసీమ వ్యక్తి బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉంటే రాష్ట్రానికి ఏ రకంగా ఉంటుంది?
రాష్ట్రం కూడా బాగుపడుతుందన్న, అనేక సంక్షేమ పథకాలు తెస్తాడు, ప్రత్యేక హోదా కూడా తెచ్చారు, ధైర్యం ఉంది, అద్భుతంగా చేస్తాడు.
అంటే కేంద్రంతో కొట్లాడే అవకాశం ఉందా?
ఉందినా,
మీరు కోరుకుంటు మీరు కోరుకుంటారా ప్రత్యేక హోదా రావాలని?
రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ప్రత్యేక హోదా? ఎందుకు ఎందుకు?
ఎందుకంటే అనేక కంపెనీలు మన రాష్ట్రానికి వస్తాయన్నా.
ఓకే. ఇప్పుడు బీజేపీలో ఆయన అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి వచ్చాడంటే మీరే అనుకుంటున్నారా? అంటే పబ్లిక్ నమ్మాడు, ప్రజలు నమ్మారు కాబట్టి ఈ స్థాయికి వచ్చినాను.
నమ్ముకున్నాను.
ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇదే పరిస్థితి అదేనా.
కూటమి బాగుందా? కూటమి
బాగుందన్న,
అందరూ కలుపుకుంటున్నంతో పథకాలు, స్కీమ్స్ అవన్నీ.
బాగుంది, బాగుండే,
బాగానే ఉన్నాయా?
బాగున్నాయి.
ఆ, ఓకే. ఇప్పుడు ఆ, ఒకప్పుడు వైఎస్ఆర్ సారీ, కడప జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లా. ఇప్పుడు అదే జిల్లా నుంచి అధ్యక్షునిగా ఉంటున్నారు ఆయన. అంటే ఒకళ్ళు ఇస్తే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు?
ప్రజలు బాగానే ఉన్న బాగుంటుంది అనుకుంటాను.
ఓకే,
అధ్యక్ష పదవి ఇచ్చి బాగుంటుంది అనుకుంటాను.
బాగానే అనుకుంటున్నారు. తిరుగుతారా ఆ వ్యక్తి ఇప్పుడు సింగారెడ్డి రామచంద్ర ప్రజలు తిరుగుతారా?
తిరుగుతారు,
ఆ. కనిపిస్తూ ఉంటారా?
కనిపిస్తుంటారు.
ఆ. శుభకార్యాలకు వస్తూ ఉంటారా ఆయన? శుభకార్యాలకు వస్తూ ఉంటారు, వస్తారా?
ఏది జరిగినా వస్తాను.
ఆ.